ఎల్కలపల్లిలో ఈరోజు పొద్దు పొడిచింది elections రోజు. ఎవరు గెలుస్తారో ఏమో, అంత ఉత్కంఠ నెలకొంది. తనకైతే ఎలక్షన్స్ ఇలా ఉన్నాయి మా ఊర్లో.
నన్ను తీసినావా?
ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. మావాడు అందరిని గ్యాదర్ చేస్తున్నారు.
చాలా బిజీ, ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి నిద్రలేదు.
అదే
చెప్పు చెప్పు.
పొద్దున త్రీ ఓ క్లాక్ వరకు మెలకువతోనే ఉన్నాం.
అరే నేను ఫైవ్ రా.
నేను సిక్స్. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. సీనన్న రాస్తాను అనమాట. ఇక్కడ రాహుల్ గాడు ఇప్పుడే రెడీ వచ్చిండు. ఇక మా కుమార్ బాబాయ్ అయితే మొత్తం టెన్షన్ టెన్షన్ ఉన్నాడు, కానీ విజయం సాధిస్తాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క బిజీ, ఎవరు బిజీ వాళ్ళు ఉన్నారు అన్నమాట. అరే గింత లేటారా ఇంతలాగా? సో మా ఊళ్ళో ఎలక్షన్స్ అనేది ఇట్లా ఉందన్నమాట.
చాలా మంచిగా ఉంటుంది బ్రదర్.
సాయంత్రం వరకు ఏది ఉత్కంఠ వరకు ఉంటుంది. ఇంకోసారి పోతే కొడతారా, ఇంకోసారి పోతే కొడతాను నిన్ను, అర్థమైందా?
నేను సైడ్ పెట్టుకుని వచ్చిన.
అర్థమైందా ప్రణయ్? సో ఎవరు పోలింగ్ బిజీ వాళ్ళు
మంచిగానే ఉంటుంది తీయగా అవి.
చూడండి.
ఇప్పుడే బండి.
ఏ అరుణ్,
లైవ్ ఉన్నాను అన్న, ఆధార్ లైవ్ ఉన్నాను అన్న.
ఎటు పోయే ఆటోలు అటే పోతున్నాయి. ఎవరు తీసుకొచ్చేటోళ్ళు వాళ్ళు తీసుకొస్తారు, ఎవరి ప్రచారం వాళ్ళది. వచ్చిన ఇంకా బాబాయ్ చూడండి ఫ్రెండ్స్, ఆటోలు పోతున్నాయి తీసుకురావడానికి, పడగొట్టడానికి. ఓ మా ఇద్దరు మామూలు ఉన్నారు. ఇగో శ్రావణ్ మామ పోతాడు. ఓటు హక్కు వినియోగించుకున్నారా మీరు? ఓకే, ఇప్పుడే ఓటేయద్దు, మనకు వాల్యూ ఉండదు, కొంచెం వెనక్కి వేయాలి. ఓ వినోద్ బాబాయ్, విన్ను బాబాయ్, అయ్యో ఉదయ్ బ్రో హాయ్. అయ్యో ప్రశాంత్ బాబు ఉన్నాడు. మరి మీ ఓటు వినియోగించుకున్నారా లేదా?
ఏ వినియోగించలే, ఇంకా టైం ఉన్నది.
ఎప్పటివరకు వేస్తారు మీరు?
ఒంటి గంట వరకు వేస్తా, పన్నెండున్నర వరకు,
ఎప్పుడు వేస్తారు? పన్నెండా?
పన్నెండింటి వరకు కొట్టేస్తాం.
సక్సెస్ఫుల్. ఎలకలపల్లి ఎట్లుంది మరి?
కొంచెం జరివే జరుగురా.
ఎలకలపల్లి హవా ఉన్నది, రసవత్తరం ఉన్నది.
రసవత్తరంగా ఉందా? అయ్యో మా బామ్మర్ గారు పోతాను. ఇక ఓటా వేసినావారా రే? అయ్యో మా మీసాల తాత గరిపిల్లలు బా, ఆటలు బాగానే పోతున్నాయి. అదే ఎలా ఉంది? మీ ఓటాకు వినియోగించుకున్నారా లేదా?
ఇంకా లేదురా,
ఎలా ఉంది ఎలకలపల్లిలో వాతావరణం ఎట్లుంది?
బాగా రసవత్తరంగా ఉంది.
రసవత్తరంగా ఉందా? అంతేనా?
కాసారు ఎప్పుడు ఉంది.
చెప్పండి, ఎక్కువ ఉందా? ఓట్ పోల్ ఎంత ఎంత ఓటింగ్ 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 ఎంతవరకు నమోదవుతుంది అనుకుంటున్నారు?
ఓటింగ్ ఎటు అయిపోతుందో మన చేతిలో లేదు. మాటల్లో చెప్పలేము ఇక.
అంతేనా? బాబాయ్ బంటనా ఓటేస్తున్నావా?
హాయ్ హాయ్.
చెప్పు విను బాబాయ్, ఏమనుకుంటున్నారు? రేపు ఒకసారి మా అత్త పోతారా?
వీళ్ళు ఓటే ఓటు హక్కు ఓటేసుకున్నారు జూమ్. ఫైనల్లీ ఫ్రెండ్స్, మేమందరం మా ఇద్దరు తమ్ములతో ఓటడానికి వెళ్తున్నాం.
ఓటేయని
కానీ ఇప్పుడు వేయం,
కానీ టైం పడుతుంది.
టైం పడుతుంది.
లేదు ఇప్పుడు నాకు పని,
మనోడు మొలకలకలనట, అంతేనా?
అందుకే తొందర ఓటేసి వెళ్ళిపోతా.
Very good. ఏంటి ఏంటిది ఏమైంది తెలియదా?
ఏం గోలే అంటాను.
చదువుకోలే చూడు, ఆ స్కాన్ చేయి తెలుస్తుంది ఏ గోల్ దేనికో.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు మరి. స్కానర్ లేదు బ్రో, ఏం లేదు.
అది కాదురా,
విటమిన్ బి అని ఉంది
విటమిన్ బి అంటే మంచిదేనే, వేసుకోవచ్చు బలానికి అది.
బలానికి.
చూసినా అది గ్రేట్ అసలు. ఓ బాబాయ్ వెరీ గుడ్ అసలు, గ్రేట్ అసలు. నువ్వు డ్రైవింగ్ అంటే నేను నమ్మలేకపోతానా అమ్మా. అగో మా టింకు టింకు తమ్ముడు చిన్ను ప్రణయ్ వీళ్ళు అని మళ్ళీ అంటారా?
లేదు
మళ్ళీ అను. ఇది ఉందా ఓటర్ ఐడి ఉందా?
మెల్ల బచ్చారు.
లేదు
లేదా ఇవి స్లిప్.
అమ్మా. పండగలప్పుడు కింద మాత్రం రావో తెలియదు కానీ ఈరోజు బాగా మంది వచ్చారు. ఈరోజు పండగ ఐదు సంవత్సరాలకు వచ్చే పండగ మనకు. చికెన్ కూడా ఈరోజు బాగానే గిరాకీ అవుతుంది. నెక్స్ట్ రాబోయే యూత్ ఎవరు ప్రచారంలో ఉన్నారు, అంతేనా? బిజీయా? ఏ తాత బ్రో, మీ స్పందన ఎట్లుంది చెప్పండి. ఈరోజు ఎలకాయపల్లిలో ఎలాగ నమోదైంది ఓటింగు?
నీ చేత ఒక్కసారి అందరికి బొట్టు
చెప్పండి, మీ స్పందన ఎట్లుంది చెప్పండి ఎలకాయపల్లిలో ఎలక్షన్స్.
ఇవి రసరసంగా జరుగుతున్నాయి.
పండగ వాతావరణం నెలకొందా అంటావా?
మన వాతావరణం నెలకొంది.
ఎట్లా కూర్చుండేనారా? ఏం చెప్తారు మీరు? ఓటేసినావా లేదా? ఫస్ట్ వేయకు, ఇప్పుడే వాల్యూ పోతుంది ఓటు వేయకపోతే లాస్ట్ వరకు.
ఏలే ఇంకా వేసుకున్నావు.
గోపాలకృష్ణ వచ్చాడు. అరవింద్ చూసినావా? ప్రేమ్ రో ఏమైంది? వేసినా ఓటు? రంగమా వచ్చిండు. రంగమా ఓటక్కు వేసినావా? Very good. ఎలా అనిపిస్తుంది ఈరోజు మరి? బాగుందా?
మస్తు జరుగుతుంది.
ఓకే, ఓటేసారా మీరు?
ఏలే ఇంకా
ఎప్పుడు వేస్తారు చెప్పండి? ఏం లెక్కలు రాస్తారు చెప్పండి రా అబ్బాయిలు. ఓటేసారా? Very good, super. చెప్పండి బాబాయ్, ఓటేసారా?
అయిపోయింది.
ఎలా ఉంది ఎలకలపల్లి ఓటింగ్?
ప్రజెంట్ అయితే ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది.
బాగుందా? అయిపోయిందా? చిన్న చెప్పండి. ఇది ఆటోలు వస్తున్నాయి. అయిపోయిందా ఓటింగ్? వేసిర్రా? అయిపోయిందా ఓటు?
అయిపోయింది నోటు.
ఎలా ఉంది ఎలకలపల్లిలో?
చాలా బాగుంది.
బాబాయ్ ఓటేసినావారా అనిల్? వేయలేదా మరి? ఏవా
పోతున్నా.
బా.
ప్రజెంట్ అయితే కౌంటింగ్ అయితే స్టార్ట్ అయింది. సో మేము వచ్చినాం ఇక్కడికి. అందరు ఉన్నారు. మన లేరా బ్యాచ్కి రాపరా, ఎటు వేర్రా మా యూత్ ఆపరా. ఓ my God, ఒక్కొక్కరి ఉత్కంఠ నెలకొన్నది. వీళ్ళేమో చేస్తారు. రే బామ్మ ఏం చేస్తాను రా? ప్రతి ఒక్కరి మనసులో ఉత్కంఠ. మన వంశీగాడి ఉత్కంఠ ఎట్లా ఉత్కంఠ నెలకొన్నది. ఉత్కంఠ పోరు, ఉత్కంఠ పోరు లెక్కింపు. ఎలా ఉంది ఓటింగ్ సడన్? చెప్పు, చెప్తలేవు. రే మీ ఫీలింగ్ ఎట్లుంది రే అరుణ్? ఎన్ని వాటిలు అయిపోయినాయి ఇప్పటివరకు? అబ్బాయిలు అబ్బాయిలు చెప్పండి, యూత్ కాబోయ్ యూత్ ఎలా ఉంది? అరే అయ్యగారు గారు చెప్పండి, అయ్యగారు గారు చెప్పండి. మీరు బాబాయ్ చెప్పండి, నెక్స్ట్ మీ వాడే మీ వాడే వచ్చేది. ఇతనా చెప్పండి, చెప్పండి. మీ ఓ గుంపు కూడా కోతులు లెక్క ఎట్లా చూస్తారు, ఎంత ఉత్కంఠతో చూస్తారు మా వాళ్ళందరూ. చెప్పండి, వీళ్ళందరూ ఉన్నారు మనలో. ఎలా ఉందిరా ఉత్కంఠ? బాగుందా? చాలా బాగుందా? ఓకేనా బ్రో?
మనదే.
ఆయప్ప మడవి
బాంబులు అయిపోయినాయా? చెప్పు మళ్ళీ, బాంబులు అయిపోయినాయని చెప్పు.
కొంచెం జరుగు.
జరుగుతానా? గంగ లేదే, రాంబాబు ఒకడే ఉన్నాడు.
దా కొనిస్తా. ఏమైందిరా? అప్పటిదాకా నాకు తెలియదు మొత్తం. అది కూడా సడన్ ప్లాన్ రా, ముందు రోజు ఫోన్ చేసి పోదాం అన్నాం.
ఓకే, మీరిద్దరు ఎస్కేప్ అవుతారు. కుమార్ బాబాయ్ వాడే, బాబాయ్ వాడెంత? ఎప్పుడు వచ్చినావు? సిరి విష్ణు గ్యాంగ్ అని తోడుందే, ఒక దగ్గరే ఉంది. అరే బామ్మారు చెప్పరా ఎలా ఉంది? కౌంటింగ్ జరుగుతుంది.
వినబడతలేదు, వినబడతలేదు, వినబడతలేదు.
ఓకే, అంజి బాబాయ్ దగ్గర, మా అరుణాథన్న దగ్గరకు పోతాను నెక్స్ట్ విషయం చెప్పడానికి. మా పక్కూరు వెనకగోరు వెనకగోరు వెనకగోరి వెనకకు వెనకకు ఓకే అన్న.